కులమత వర్గాల మధ్య గోడలు చెరిపేసి కార్మిక వర్గ సంక్షేమమే ధ్యేయంగా ఆల్ ఇండియా పోర్ట్ ట్రస్ట్ వర్క్ ఫెడరేషన్ పనిచేస్తుందని రాష్ట్ర అధ్యక్షులు షేక్ ఖలీఫాతుల్లా భాష అన్నారు కాకినాడలోని బార్క్ రోడ్ సమీపంలోని ఒక కళ్యాణ మండపంలో నిర్వహించిన తుఫాన్ బాధిత మత్స్యకార కుటుంబాలకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు ప్రముఖ నెస్లే కంపెనీ ఔదార్యంతో భారతీయ జనతా మజ్దూర్ సెల్ సంయుక్త సారథ్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో బాధిత కుటుంబాలకు అవసరమైన కిట్లను ఆయన స్వయంగా అందజేశారు ఈ సందర్భంగా షేక్ ఖలీఫా తుల్లా భాష మాట్లాడుతూ సమాజ హితమే లక్ష్యంగా కార్మిక శ్రేయస్సే దిశగా సాగుతున్న తమ ప్రయాణంలో మానవతా విలువలకు అత్యున్నత ప్రాధాన్యత ఇస్తున్నామని పేర్కొన్నారు తుఫానులు ప్రకృతి విభక్తులు వచ్చినప్పుడు అత్యధికంగా నష్టపోయేది కష్టజీవులేనని తెలిపారు ముఖ్యంగా మత్స్యకార కుటుంబాలు ఆర్థికంగా మానసికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటాయని అటువంటి వేళ వారికి అండగా నిలవడమే నిజమైన కార్మిక ఉద్యమ స్ఫూర్తి అని అన్నారు కార్మిక హక్కుల పరిరక్షణతో పాటు సమాజంలోని బలహీన వర్గాల సంక్షేమానికి వంతు బాధ్యతగా పనిచేస్తున్న షేక్ ఖలీఫా తుల్లా బాషా సేవా కార్యక్రమాల ద్వారా మానవత్వాన్ని చాటుకుంటున్నారని పలువురు ప్రశంసించారు ఈ కార్యక్రమం కార్మిక ఉద్యమం అంటే కేవలం డిమాండ్లకే పరిమితం కాదని సామాజిక బాధ్యతను భుజాన వేసుకున్న సేవా సంకల్పం కూడా అని నిరూపించిందని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్ ఎనిమిరెడ్డి మాలకుండయ్య అగ్నికుల కార్పొరేషన్ డైరెక్టర్ విశ్వనాథులపల్లి పల్లి వెంకటేశ్వర రావు ఫుడ్ కంట్రోలర్ నందాసి కొక్కిలిగడ్ గంగరాజు నెస్కే కంపెనీ రిప్రజెంటేటివ్ హబీబ్ భారతీయ జనతా మజ్దూర్ సెల్ ఆర్గనైజింగ్ సెక్రటరీలు ఉషా రాష్ట్ర కార్యదర్శి ఇమాం బందర్ పోర్ట్ ఇన్చార్జ్ సురేష్ నిజాంపట్నం పోర్ట్ ఇన్చార్జ్ షరీఫ్

మనం కూడా ఒక విషయం కాకినాడ మాట్లాడుతున్నప్పుడు కాకినాడలో ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా అందరూ కలిసే ఉంటారు మీరు ఏమి అలాంటి ఆలోచన పడవలసిన అవసరం లేదు ఇక్కడ ఎన్ని ఇబ్బందులు ఉన్నా చిన్న చిన్న ఇబ్బందులు చదువుకుని ముందుకెళ్ళిపోతాం మనం అందరం కూడా కలిసి అన్ని అన్ని కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు అభివృద్ధి అవడమే వికసి భారత్ వస్తే మనం భారతీయులు ఈ ధర్మాన్ని సంరక్షించుకునేటటువంటి వ్యక్తులుగా మనం ముందుకు వెళ్తామని చెప్పి చాలా స్పష్టంగా మేమిత్ర మాట్లాడుకున్నప్పుడు కూడా గుర్తించడం హిందూ పండుగ సందర్భంగా అంటే ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి సంక్రాంతి పండుగ ఏ ఒక్కరికి సొంతం కాదు అన్ని మతాలు కలిసి ఉమ్మడి కుటుంబాలుగా భోగి మంటలు వేసుకుని గంగరేతి ఆటలు ఆడించుకొని రంగవల్లి ప్రతి ఇంట ప్రతి ఇంట కూడా అమ్మమ్మలో తాతయ్యలో నానమ్మలో చే అన్నదమ్ములు అందరూ కలిసి చేసుకునేటటువంటి పండుగే దీనికి కులము అర్థమో లేదు అదే సంక్రాంతి పండుగ అలాగే రఫీ గారికి నెస్లే యాజమాన్యులకి మా పెద్దలు గారికి అలాగే పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు గత తుఫాన్ సమయంలో ఆల్ ఇండియా పోర్ట్ ట్రస్ట్ వర్కర్స్ ఫెడరేషన్ చైర్మన్ గా మన కాకినాడ జిల్లా తీర ప్రాంతం అంతా కూడా పర్యటించి మత్స్యకారులు ఎదుర్కొంటున్న ఇబ్బందులన్నీ కూడా చూసి ఇక్కడ ఏం నష్టం జరిగింది మత్స్యకారులకు ఏ విధంగా ఈ తుఫాన్ సంబంధించి నష్టపరిహారం చెప్పి అంతా కూడా తిరిగి సమాచారాన్ని సేకరించి ఆయన ఈ ప్రాంతం వ్యక్తి కాదు ఆంధ్రప్రదేశ్కి స్టేట్కి ఒక చైర్మన్గా ఉండి ఈ సమయంలో ఈ తుఫాను యొక్క ఏదైతే నిత్యావసర సరుకులు ఇవ్వాలి వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు తుఫాన్ సమయంలో అని చెప్పి మనందరికీ ఇక్కడికి ఇవ్వడం నిజంగా ఆయన యొక్క పదవికి ఏదైతే ప్రభుత్వం ఆయన నమ్మి అప్పగించిన పదవికి నిజంగా న్యాయం చేశారు ఎందుకంటే కేవలం చాలా మంది నాయకులు ఇతర పెద్దలు కానీ తీర ప్రాంతంలో పర్యటించి తీర ప్రాంతాల్లో పర్యటించి చూసి వెళ్లిపోయిన వాళ్ళే తప్ప వాళ్ళకి ఈ విధంగా సహాయం చేద్దామన్న వాళ్ళైతే మాత్రం మాకు తెలిసి మీడియా కనబడలేదు హృదయపూర్వక శుభాభినందనలు సంక్రాంతి అడ్వాన్స్ శుభాకాంక్షలు ఈరోజు కాకినాడ నగరంలో నెస్లే కంపెనీ వారు సౌజన్యంతో ముందా తుఫాను లో ఎవరైతే ఎక్కువగా నష్టపోయారో మత్స్యకారులు వాళ్ళని ఐడెంటిఫై చేసి మరి వాళ్ళని ఈరోజు మన నెస్లే సౌజన్యంతో పదిహేను వందల మందికి రేషన్ కిట్స్ ఇవ్వటం జరిగింది ముఖ్యంగా వాళ్ళ మెస్లే వాళ్ళ ఉద్దేశం మనం కొంతవరకైనా మన తుఫాన్లో ఎవరైతే బాధపడ్డారో నష్టపోయారో వాళ్ళకి సహాయం చేయాలని ముందుకు వచ్చారో ఆ దశలో ఆల్ ఇండియా పోర్ట్ ట్రస్ట్ వర్కర్స్ ఫెడరేషన్ తరఫున మేము వాళ్ళని ఒక సూచన ఇచ్చాము దాని ప్రకారము వాళ్ళు కాకినాడకి పదిహేను వందల కిట్లు మంజూరు చేసి ఈరోజు మనకి అందించారు ఇక్కడ మన కాకినాడ మన ఈ ఏరియాలో ఉన్న ముఖ్యంగా తుఫాను బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిపించి పదిహేను వందల మంది కూడా కిట్లు పంపిణీ చేయడం జరిగింది ఈ రోజు ఆల్ ఇండియా పోర్ట్ ట్రస్ట్ వర్కర్స్ ప్రెసెంటరేషన్ తరఫున ఈ రాష్ట్రంలో అనేక సందర్భాల్లో మత్స్యకారులకు అండగా నిలుస్తూ మరి అట్టనే పోర్టు కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అండగా నిలబెడుతూ కేంద్రము ఇటు రాష్ట్రము అందిస్తున్న సంక్షేమ పథకాలని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళకి సరైన న్యాయం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాము ఎవరైనా ఒకటే కార్మికులు ముందు కార్మికుల జీవితాలు బాగుంటేనే మరో దేశంలో ఉన్న ప్రజలు మరి వాళ్ళు బాగుంటారు అనేది మనం నమ్మాలి మనకి రెండే రెండు జాతులు ఒకటి యాజమాన్యము రెండోది కార్మికులు ఈ కార్మికులు బాగోలు చూసడానికి నాకు కేంద్ర ప్రభుత్వము ఆల్ ఆల్ ఇండియా పోర్ట్ టాక్స్ వర్కర్ ప్రజెంటేషన్ తరఫున నాకు చైర్మన్గా ఏపీ చైర్మన్ గా ఇవ్వడం జరిగింది మీరు ఐదు నాకు బాధ్యత తీసుకుని ఈ ఐదు నెలల నుంచి కూడా ప్రతి పోర్టు మరి సందర్శిస్తూ కార్మికుల వాళ్ళ బాధల్ని మరి కేంద్ర ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లి మ్యాక్సిమం వాళ్ళ ఎక్కువగా వాళ్ళు లాభం పొందేనట్టు కృషి చేస్తున్నామని తెలుసుకోండి